హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్లి రోజు జరుపుకున్నటువంటి బుదిరెడ్లపాలెం నుంచి ప్రభా న్యూస్ అనకాపల్లి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మోటూరి గోవిందా అండ్ కుమారి ఈ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు ఉదయం అల్పాహారం ఏర్పాటు చేశారు.
వచ్చింది.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.